నమస్కారం అందరూ బాగుండాలి అందులో మీరు మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి ఈ సమాజం ఉండాలి ఈ ప్రపంచం ఉండాలి సావుకి రేవుకి భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నిత్యం నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి బంధుమిత్రులకి షేర్ చేయండి వారితోటి సబ్స్క్రైబ్ చేయించండి మమ్మల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి దీవించండి వైకాపాను నెలకొల్చండి నేలకోల్చాల్సింది వైక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదు చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీని బంగాళాఖాతంలో కలిపినా సరే సరిపోతుంది బంగాళాఖాతం కట్టి కూడా లోతైంది పసిఫిక్ మహాసముద్రం అందులో వేసి తొక్కేయాలి మళ్ళీ భారతదేశంలో ఈ తెలుగుదేశం పార్టీ అనేది కనపడకుండా ఉండాలి దోచుకున్నది నువ్వు నీ కుటుంబము నీ బీనామీలు నీ బంధుమిత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దోచుకున్నారంటావు పంచభూతాల్నే మింగేసిన వ్యక్తివు నువ్వు పంచభూతాల్ని మింగేసావు సహజ వనరులను దోచుకున్నారంటావు సహజ వనరులను ఎవరూ దోచుకోలేదు నువ్వు నువ్వు సిద్ధహస్తుడివి సహజ వనరులను దోచుకోవడంలో దాచుకోవడంలో సిద్ధహస్తుడివి ఆయన పొరపాటునో గ్రహపాటునో ముఖ్యమంత్రి అయ్యారు కిరణ్ కుమార్ రెడ్డి గారు సౌమ్యుడు మంచి వ్యక్తి నీ చేతులు ఆయన మీద పడంగానే ఆయన మలినమైపోయాడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో అవినీతి ఆరోపణలు రాలా కిరణ్ కుమార్ రెడ్డి మీద నీ చెయ్యి పడింది ఆయన మరణమైపోయాడు ఆ కుటుంబాన్ని ఎంత విమర్శించావు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని నువ్వు ఎంత విమర్శించావో అందరికీ తెలుసు ఏ ఊరికి వెళితే ఏ నియోజకవర్గానికి వెళ్తే ఏ జిల్లాకి వెళ్తే అక్కడ వాళ్ళు దోచేసుకున్నారు దోచేసుకున్నారు దోచేసుకున్నారని ప్రచారం చేస్తున్నావు దోచుకుంటే ప్రజలు ఊరుకుంటారా అయ్యా చెప్పు ప్రజలు ఊరుకుంటారా ప్రజలు తిరగబడరా అరాచక అంటావు విధ్వంసక అంటావు రాక్షస అంటావు ఏంటి దానికి అర్థాలు చెప్పు డిక్షనరీలో ఉన్నాయి నిఘంటువుల్లో ఉన్నాయి ఆ పదాలని చెప్పి వాడేయడం కాదు చంద్రబాబు ఏం దోచుకున్నాడు చెప్పు అరాచకం చేసింది నువ్వు అధికారంలో ఉన్న అరాచక పాలన చేసావు అధికారంలో ఉన్నప్పుడు రాక్షస పాలన చేసావు అధికారంలో ఉన్నప్పుడు దుర్మార్గ పాలన చేసావు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి పాలన చేసావు అన్ని నువ్వే చేసింది విధ్వంస పాలన కూడా నువ్వే చేసావు కృష్ణానది ఒడ్డు నుండి ఉన్నటువంటి ప్రాచీన దేవాలయాన్ని ముప్పై ఐదు నలభై దేవాలయాన్ని నేలమట్టం చేశావు నేలకూల్చావు తెలుగుదేశం పార్టీ వాళ్ళతో నువ్వు చెప్తున్నావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేలకూల్చండి అని నువ్వు దేవాలయాలనే నేలకూల్ చేసిన వ్యక్తి నువ్వు మచిలీపట్నం దగ్గరలో ఒక మసీదుని కూల్చేసింది చేసింది నువ్వు మత విద్వేషాలు కుల విద్వేషాలు రెచ్చగొట్టేది నువ్వు పార్టీ చూడడం మతం చూడడం ప్రాంతం చూడడం అని చెప్పి పరిపాలిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు నీ పార్టీ కార్యకర్తలను అడుగు ఎంతమందికి రైతు భరోసా వచ్చిందో ఎంతమందికి అమ్మఒడి వచ్చిందో ఎంతమంది ఎంతమందికి తల్లిదేవిని వచ్చిందో అడుగు చాలా మందికి వచ్చింది ఆటోరిక్షా డ్రైవర్లను అడుగు నెలకు పదివేలు వస్తున్నాయా రావట్లేదా పాలన విధ్వంసపాలనంటావు అధికారం కోసం ఇన్ని అబద్ధాలు ఆడాలా ఇన్ని అసత్యాలు ప్రచారం చేయాలా నిన్ను అంతర్జాతీయ అబద్ధాల సంఘానికి అధ్యక్షుడిగా చేసేయాలి అంతర్జాతీయ అబద్ధాల సంఘానికి అధ్యక్షుడును ఇన్ని అబద్ధాలు ఎవరు చెప్పలేరు అసలు ఈ భూమండలం మీద ఇన్ని అసత్యాలు ఎవరు ప్రచారం చేయలేడు వార్త కూడా రాయటం భలే రాస్తారు నమస్కారం ప్రతి నమస్కారం అనేది ఒక సంస్కారం వయసులో పెద్దవాడివి కదా అని నమస్కారం పెట్టాడు కిరణ్ కుమార్ రెడ్డి దానికి అరే అరే మనకెందుకు నమస్కారాలు నువ్వు నమస్కారం నాకెందుకు మనం మంచి మిత్రులం కదా నమస్కారం పెట్టకలేదులే అని చెప్పేసి ఆపాడు అది నీ సంస్కారం నీ సంస్కారం మంచిదే కానీ అదొక అద్భుతమైన విషయంగా వార్తలాగా రాశారు నమస్కారం పెడుతుంటే వద్దు వద్దులే నమస్కారం వద్దులే మన ఇద్దరం మిత్రులమే కదా అన్నారు పెద్దరెడ్డి కుటుంబం సహజ వనరులను దోచుకుంది మరోసారి అవకాశం ఇస్తే మీ ఆస్తుల్ని కాజేస్తుంది ఓహోహోహో ఆస్తుల్ని కూడా కాజేస్తుంది నువ్వు కాజేశావు పచ్చటి పొలాలు ముప్పై వేల ఎకరాలు రైతుల నోట్లో మట్టి కొట్టి బలవంతంగా ముప్పై వేలు కొట్టేసింది నువ్వు రైతుల ఆస్తులు కొట్టేసింది అమరావతి రాజధాని పేరు మీద కొట్టేసింది నువ్వు నాయన చంద్రబాబు నాయుడు సజ్జల పేర్లతో కొట్టేసింది నువ్వు ఐఎంజీకి ఇది క్రీడలు ఎనిమిది వందల యాభై ఎకరాలు హైదరాబాద్లో ఇచ్చావు మొన్ననే హైకోర్టు తీర్పు చెప్పింది అది అక్రమము అది ప్రభుత్వ భూమి తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేసిండని చెప్పింది ఎకరాలు ఎకరాలు గజాలు గజాలు దేవతలతో సహా బీనామీలకి పచ్చ పార్టీ నాయకులకి అమరావతి రాజధానిలో ధారాదత్వం చేసింది నువ్వు ఎక్కడ పిఠాపురము ఎక్కడ చిత్తూరు జిల్లా అది ఈస్ట్ గోదావరి జిల్లా వాళ్ళు ఇతర జిల్లాలు వాళ్ళు రాగానే వాళ్ళ భాషను పెట్టి అలాగని పెట్టి పట్టేసుకోగలరు ఎర్రచంద్రం స్మగ్లర్లని కార్యకర్తల్లాగా మిథున్ రెడ్డి పిఠాపురం తీసుకెళ్లాడు తన ఎన్నికల్లో తను బిజీగా ఉంటే పిఠాపురం తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ ఓడిన దాన్ని తీసుకెళ్ళారని చెప్తావేంటి కిరణ్ కుమార్ రెడ్డి నువ్వు దారుణం కిరణ్ కుమార్ రెడ్డి మా ఒక మాజీ ముఖ్యమంత్రిగా అలా మాట్లాడకూడదు రాయలసీమ మొత్తాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి ద్వారకానాథ్ రెడ్డి దోచేసుకుంటున్నాడు అంటే నీకు అవకాశం లేదా నువ్వే దోచేసుకున్నావు మొత్తం ఇంకా వాళ్ళకి ఏం మిగిలింది దోచుకుంటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నువ్వే దోచేసుకున్నావు రాష్ట్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి దోచుకుంటానికి ఎక్కడ అవకాశం ఇచ్చావు చెప్పు దోచుకుంటానికి ఏమి ఇవ్వలా రాయలసీమలో రౌడీ రౌడీ రాజ్యాన్ని పోషిస్తున్నారు ఎవరు పోషించారు అంగళ్ళలో అల్లర్లు చేసింది ఎవరు పొంగనూరులో అల్లర్లు చేయించింది ఎవరు నువ్వు కాదా కానిస్టేబుళ్లను కూడా కొట్టిస్తేవే కానిస్టేబుల్ తలకాయలు పగిలినెయ్యే అది గుర్తులేదా అంగళ్ళ కేసు పొంగనూరు కేసులు గుర్తులేవా నీకు రౌడీజం ప్రోత్సహించింది నువ్వు సాక్షాత్తు శాసనసభలోనే చెప్పారు లేపేస్తాం అని నీ పార్టీ కార్య నాయకులు అన్నారు శాసనసభలు లోడ తీసి పరుగులు పెట్టిస్తానన్నాడు మీ పుత్రరత్నం అది ఎవరు వాడే భాష రౌడీలు భాష వాడే భాషకి రాజకీయ నాయకులు వాడే భాష కాదు కదా మీరా రౌడీలని రౌడీ రాజ్యాన్ని ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డి గారా ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా ఫ్యాను గుర్తుకు ఓటేస్తే ఏం జరుగుతుందో తెలుసా అని ప్రజల్ని అడిగారు తయన చక్కగా చెప్పుకుంటారు మాకు సంక్షేమ పథకాలు అందుతాయి మాకు సంక్షేమ పథకాలు అందుతాయి అని అడుగు మీకు సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని చెప్పి ప్రజలను అడుగు పదివేలు ఆటో డ్రైవర్లు మీకు పదివేలు అందుతున్నాయా లేదా అని అడుగు ప్రజలను అడుగు సభల్లో ఊరికి వెళ్ళిపోయి అరాచక పాలన విధ్వంస పాలన రాక్షస పాలన అంటాం కాదు అడుగు నువ్వు విజయనగరంలో అడిగావు కదా మీకు కరెంటు పోతుందా లేదా అని అడిగితే పోవట్లేదు పోవటలేదు అని చెప్పారుగా ప్రజలు నీ పరువు తీసిస్తారు అక్కడ విజయనగరం వాళ్ళు పోవటలేదు కరెంటు పోటలేదు కరెంటు పోటలేదు అని చెప్పారుగా వాళ్ళు నీ పరువు తీసి కదా పబ్లిక్లోనే పబ్లిక్ బహిరంగ సభలోనే తీసి బహిరంగంగానే సంపద అంతా దోచేసుకున్నారట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అంటాడు ఏమీ లేదు నీకు ప్యాకేజీ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గర బోల్డ్ సొమ్ము ఉంది ఏం కంగారు పడకు ప్యాకేజ్ ఇస్తాడు నీకు అర్థమైందా అయినా అధికారం పోయిన అహంకారం తగ్గల వయసు పెరిగింది గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి చంద్రబాబు గారు మంచి సలహాలు ఇవ్వండి జగన్మోహన్ రెడ్డికి అమలు చేస్తాడు భేషజానికి పోడు జగన్మోహన్ రెడ్డి అయినా జూన్ నాలుగో ఐదో తారీఖు వరకు ఆగరాదు జూన్ నాలుగు జూన్ ఐదో తారీఖు వరకు ఆగితే ఏం జరుగుతుందో చూద్దాం కానీ కరకట్ట దగ్గర ఇంట్లోనే ఉంటావా హైదరాబాద్ వచ్చేస్తావా పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం ఇంట్లో ఉంటారా తాడేపల్లి ఇంట్లో ఉంటారా లేకపోతే ఇక్కడికి వచ్చేస్తారా మీరు కుప్పంలో ఇల్లు కట్టించుకుంటారా ఇల్లు కట్టించుకునే ఇల్లు ఆపేస్తారా అది కూడా చూద్దాం జూన్ ఐదో తారీఖు వరకు వెయిట్ చేయండి ఓకే జై హింద్